హాయ్, హలో, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
హాయ్ అండి, welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లో ఉన్న మన మీనాక్షి సిల్క్స్కి అయితే వచ్చేసామండి. షాప్ నెంబర్ సెవెన్ అయితే వస్తుంది. సో చూస్తున్నారు కదా, వీళ్ళ దగ్గర ఏంటంటే మనకి వివిధ రకాల సారీస్ కలెక్షన్ అయితే ఉంటుందన్నమాట. మనకి తక్కువ బడ్జెట్ నుంచి ఎక్కువ బడ్జెట్ వరకు ఆల్మోస్ట్ మనకి మిక్స్డ్ కలెక్షన్ ఆఫ్ సారీస్ అయితే ఉంటుంది. మీకు పెట్టుబడికి కావాలి అన్నా, పెళ్ళికి కావాలి అన్నా, సో ఎలాంటి టైప్స్ ఆఫ్ సారీస్ కావాలి అన్నా కూడా మీరు హ్యాపీగా డైరెక్ట్ విజిట్ అయితే రావచ్చు. సో ఇక్కడ కస్టమర్స్తో అయితే మనకి ఇక్కడ ఆఫ్లైన్ బిజీగా ఉన్నా కూడా ఈవెన్ ఆన్లైన్లో కూడా కలెక్షన్ షేర్ చేయాలి అని ఒక మెయిన్ ఐడియాలజీ అయితే అండ్ కాన్సెప్ట్తోని మనకి ఆన్లైన్లో కూడా మనం వీడియోస్ అయితే ప్రమోట్ చేస్తున్నామండి. వీళ్ళ షాప్ నుంచి మొన్న మనం అంటే సమ్మర్ స్పెషల్ కలెక్షన్ అయితే మనం కాటన్ అయితే షేర్ చేసేసాం అనమాట ఫస్ట్ వీడియో అనేది. సో సెకండ్ వీడియో వచ్చేసరికి ఇక్కడ అంటే యాక్చువల్గా వీళ్ళందరూ కూడా ఇక్కడ చూసుకోవచ్చు, బిజీగానే ఉన్నారు కస్టమర్స్. ఇక్కడ అయితే మనకి ఆఫ్లైన్లో అయితే వచ్చారు. సో ఇవన్నీ ఏంటంటే అండ్ ఇట్లాగే మనకి చాలా కలెక్షన్ అనమాట పెళ్ళికి పెట్టుబడికి. సో ఎలా కావాలన్నా మీరు తీసుకోండి, ప్రాబ్లం ఏమీ లేదు. అండ్ ఇట్లా మీకు different types of sarees catalogues అయితే వస్తూ ఉంటాయి. సో ఇలా కూడా వచ్చి డైరెక్ట్ చూసి తీసేసుకోండి. లేదు అనుకునే వాళ్ళకి ఇక్కడ మీకు బల్క్ టు బల్క్ బెయిల్స్ ఇలా రెగ్యులర్ వేరు, డైలీ వేర్ ఇలా కావాలి అన్నా కూడా హ్యాపీగా అయితే తీసుకోవచ్చు అనమాట, ప్రాబ్లం ఏమీ లేదు. అండ్ అట్లాగే మెన్స్ వేర్కి మీకు ఇట్లా లుంగీలు, టవల్స్ అండ్ హ్యాండ్ కర్చీఫ్ కానీ నాప్కిన్స్ కలెక్షన్, లేదా మెన్స్కి మనకి పెట్టుబడి అంటాం కదా, సో పెట్టుబడిలో మీకు సెట్ టు సెట్ కావాలన్నా కూడా ఉంటుంది. అలాగే బ్లౌజెస్ కలెక్షన్ కూడా పెట్టుబడికి కావాలన్నా కూడా బండిల్స్ టు బండిల్ అయితే ఇస్తారు, ప్రాబ్లం ఏమీ లేదు. అట్లాగే సారీ పెట్టికోట్స్ ఉంటాయి, మెన్స్ వేర్ కలెక్షన్ ఉంటుంది, సారీస్ కలెక్షన్ ఉంటుంది. Almost cotton, regular wear, daily wear చాలా కలెక్షన్ అనమాట. సరే అయితే మనకి సెకండ్ వీడియో ఈరోజు కలెక్షన్ ఏంటి, ప్రైజెస్ ఏంటి అనేది మనం వీడియోలోకి అయితే వెళ్ళి చూసేద్దామండి. మిస్ అవుట్ చేయకుండా అయితే చూసేద్దాం.
నమస్తే అండి, మాది మీనాక్షి సిల్క్స్ అండి. Shop number seven, Vaishnavi wholesale market అండి. నిన్న ఇచ్చిన ఒకటో వీడియో అండి, ఇది రెండో వీడియో. ఒక్కో వీడియోకి వీడియోకి సంబంధం ఉండదండి, ఐటమ్స్ కూడా డిఫరెంట్గా వస్తూనే ఉంటాయి, డైలీ అప్డేట్ వస్తూనే ఉంటుంది, చూసుకోండి. ఇది ఓన్లీ స్పేస్ సిల్క్ అంటారు. స్పేస్ సిల్క్ అంటే ఎంత క్రేజ్ ఉందంటే అంత క్రేజ్ ఉంది. అయినా కూడా దీనికోసం మేము చాలా కష్టపడితే సరుకు వచ్చిందండి.
ఓకే.
ఇది స్పేస్ సిల్క్లో లైట్ వెయిట్ వచ్చి కలర్స్ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి. ఓన్లీ సిక్స్ మీటర్స్ వస్తుంది madam.
Okay, full six metres.
Only six metres sari with blouse వస్తుంది. మీరు కాస్ట్ వచ్చేసరికి బల్క్ తీసుకున్న వాళ్ళకైతేనేమో మూడు వందల రూపాయలండి. సింగిల్ కావాలి అన్న వాళ్ళకి మూడు వందల ముప్పై రూపాయలండి. ఇది Only Meenakshi silks దద్దరిల్లిపోయే రేటు, ఎవరు ఇవ్వలేని రేటు.
Okay.
ఓన్లీ మీనాక్షి సిల్క్స్ వాళ్ళు ఇవ్వగలరు. కలర్స్ కూడా చూసుకోండి, రేటు కూడా చూసుకోండి, క్లాత్ కూడా చూసుకోండి. ఇన్ని ఫెసిలిటీస్ ఉన్నా కూడా రేటు తగ్గించేస్తాను.
ఓకేనండి.
ఎందుకంటే మీనాక్షి సిల్క్స్ వీడియో పెట్టారంటే ఒక గుర్తింపు ఉంటుంది, అందుకోసమే ఇస్తున్నాను. మూడు వందల ముప్పై రూపాయలు సింగిల్ కావాలి వాడికి, బల్క్ కావాలంటే మూడు వందల రూపాయలు.
ఓకే.
చూసుకోండి కలర్స్.
బల్క్ అంటే మినిమం ఎన్ని తీసుకోవాలి?
మీరు పది పీసులు తీసుకోవాలి మినిమం పది, ఎందుకంటే వాళ్ళకి వీళ్ళకి వేరియేషన్ తెలియాలి కదా.
మినిమం టెన్ తీసుకోవాలి. ఓకేనండి. అవునవును.
చూసుకో కలర్స్ చూసుకోండి.
సో చూడండి మంచి
ప్రతి కలరు ప్రతి చీర చాలా బాగుంటాయి కలర్స్.
So trending space silk sari collection అండి. మనమైతే మన మీనాక్షి సిల్క్స్ నుంచి అయితే షేర్ చేసేస్తున్నాను. అండ్ కలర్స్ కూడా ట్రెండింగ్ కలర్స్లో అయితే ఉన్నాయి. మీకు ఇటు రెయిన్బో కలర్స్లో ఉన్నాయి, మంచి మెటాలిక్ షైనింగ్లో కూడా అయితే వచ్చేస్తుంది అనమాట. అయితే ఇందులో మనకి మళ్ళీ మిక్స్ అండ్ మ్యాచ్ ఏం లేదు, అన్నీ కూడా మీకు స్పేస్ సిల్క్లోనే ఇచ్చేస్తున్నారు. సో ఇందులో మీకు క్రష్ షైనింగ్ కూడా అయితే వస్తుంది. హోల్సేల్ అయితే మీకు క్రష్ ఉంది,
ఇది క్రష్ షైనింగ్ మనకి ఒక లైట్ వెయిట్ వచ్చింది ఐటమ్. రెండు కలిపి అదే రేటుకి ఇచ్చేస్తున్నాం, మూడు వందల ముప్పై రూపాయలు సింగిల్ కావాలన్న వారికి.
చాలా లైట్ వెయిట్. ఓకేనండి,
ఎవరిని వదిలిపెట్టలేదు, ఎందుకంటే అందరికీ న్యాయం చేయాలి.
ఓకే,
కొంతమంది ఏమంటున్నారంటే సింగిల్ మాకు వాల్యూ పెట్టదు అంటున్నారు, వాళ్ళ కోసం స్పెషల్గా పెడుతున్నాను.
ఓకేనండి.
బల్క్ కావాల్సిన మూడు వందల రూపాయలు.
సో చూస్తున్నారు కదా wholesale.
Six metres only six metres అండి, డ్యామేజ్ ఉండదు.
ఓకే, సో ఓవరాల్గా
ప్లస్ ఇంకోటి ఏంటంటే సెకండ్స్ మటుకు కాదు, ఫ్రెష్ స్టాక్ చూసుకోమనండి.
ఓకే. సో మనకి ఫ్రెష్ అనమాట స్పేస్ సిల్క్ అండి. సో షైనింగ్ కూడా మీరు చూసుకోవచ్చు టూ వేస్లో కూడా. ఇదిగో ఇట్లా బ్యాక్ సైడ్ వస్తుంది. సో ఫ్రంట్ వచ్చేసరికి మనకి మెటాలిక్లా అయితే వస్తుంది.
ఓపెన్ చేస్తాయి
సో కలర్స్ కూడా అయితే మనకి చాలా కలర్స్ అయితే ఉంది. బట్ ప్లెయిన్ షైనింగ్ వైజ్ అనేది నేను ఎంత చెప్పినా కూడా ఒక్కసారి వచ్చి చూసుకొని వెళ్తే సో మీకే అర్థమవుతుంది. సో చాలా బాగున్నాయండి ఇవన్నీ కూడా. ఏంటంటే మనకి ఫ్రెష్ అనమాట కలెక్షన్ అయితే సిక్స్ మీటర్స్ వస్తుంది.
సిక్స్ మీటర్స్.
ఓవరాల్గా సారీ అనేది మీకు సిక్స్ మీటర్. దీనికి ఏంటంటే డిజైనర్ కాన్సెప్ట్ బ్లౌజ్ ఏదైనా వేర్ చేస్తే అల్టిమేట్ అయితే ఉంటుంది కలెక్షన్. అదిగో వావ్ అనాల్సిందే.
ఈ రేటు మాత్రం మూడు వందల రూపాయలకి ఎవరైనా ఇస్తే మాత్రం శారీ ఫ్రీగా ఇచ్చేస్తాను.
సో చూస్తున్నారా, హోల్సేల్ అండి. హోల్సేల్ త్రీ హండ్రెడ్ ఉంటుంది. సో రిటైల్ అయితే మూడు వందల ముప్పై రూపాయలు అనమాట.
రిటైల్ అయితే మూడు వందల ముప్పై.
సో అది వచ్చేసరికి మనకి బ్లూ గ్రీన్ షేడ్ మీద అయితే హైలైట్ అవుతుంది. భలే ఉన్నాయి, మంచి ఫ్యాన్సీ కలర్స్ అండి. సో టీనేజర్స్ ఎవరైనా ఇష్టపడే కలర్ చార్ట్ అనమాట. దేనికదే హైలైట్ అయితే ఉన్నాయి. కలర్స్ వైజ్ కూడా మనకి గోల్డెన్ ఎల్లో ఉంది, normal yellow. So two different ఎల్లోస్లో కూడా అయితే వస్తుంది.
ఇక్కడ కూర్చోవడం కాదు, ఇటు వచ్చి కూర్చొని పని చేసుకోవాలి.
అండ్ షైనింగ్ అది కూడా ఇలాగ మీరు చూసుకోవచ్చు.
ఏదో చాటు కూర్చుంటే పని మనకన్నా ముందు ఉండాలి.
సో చాలా బాగున్నాయి అన్నమాట. షైనింగ్ దీంతో అయితే వస్తుంది.
లాగేస్తాయి
సో చూసుకోవచ్చు. అండ్ మంచి మెరూన్ షేడ్లు కూడా ఉంది, గ్రిప్ వైన్ షేడ్ అండి ఇది. సో చూడొచ్చు, three hundred and three thirty rupees అండి. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. మీకు డైరెక్ట్ విజిట్ ఆప్షన్ ఉంది, లేదనుకునే వాళ్ళకి వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉంది. సో ఫస్ట్ అయితే మనం కాటన్ అయితే షేర్ చేద్దాము ఫస్ట్ వీడియో అనేది. సెకండ్ వచ్చేసరికి trending space silk sari collection అనమాట. అయితే ఇది మీకు టూ సైడ్స్, ఒక సైడ్ షైనింగ్ వస్తుంది, ఒక సైడ్ నార్మల్ ఇలా అయితే వస్తుంది. సో ఇది అండి ఎగ్జాక్ట్గా ఇదిగో ఇది, అవునవును.
టూ సైడ్స్ టూ సైడ్ షైనింగ్ వస్తే బాగోదండి, ఇట్లా గుచ్చుకుంటుంది కూడా.
సో ఇది ఎగ్జాక్ట్ అనమాట. సో ఇది మనకి బయటకు వస్తుంది సారీది. అండ్ ఇది వచ్చేసరికి మీకు లోపల వైపు వస్తుంది కలర్. ఇదిగో ఇలా వస్తుంది అనమాట. ఒకసారి చూపిస్తున్నా చూడండి. అంటే సార్ ఏంటంటే జనరల్గా చూపించేస్తారు మీకు.
అవును,
ఇదిగో ఇట్లా వస్తుంది, చూసుకోవచ్చు. ఇట్లా షైనింగ్ చూస్తున్నారా ఎంత బాగా అయితే ఎలివేట్ అవుతుందో మీకు. ఓకే, సూపర్ అండి. మంచి పికాక్ కలర్ కాంబినేషన్ అనమాట. చాలా బాగుంటుంది. Trending English colour. Price అయితే అల్టిమేట్, ఇంకా ఛాలెంజింగ్ ప్రైస్ అనమాట ఏదైనా సరే మీకు.
ఇదిగోండి ఇది మంచి ఫ్యా బాగా ఫ్యాషన్ కలర్.
బావుంటుంది. అదే కాంట్రాస్ట్ బ్లౌజ్ ఏదైనా డిజైనర్‌లా వేర్ చేసినా కూడా భలే ఉంటుంది. లేదా రఫుల్ హ్యాండ్స్‌తో గానీ సూపర్బ్ కలెక్షన్ అండి. That two with ఏంటంటే మనకి బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైజెస్‌లో అయితే ఇస్తున్నారు. ప్రైస్ వైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట. సో, దేనికి అదే హైలైట్. చూసారు కదా! ఇది వచ్చేసరికి మనకి షైనింగ్. ఔట్ సైడ్ లుక్ ఇలా వస్తుంది మనకి. వాషబుల్ అండి. దట్ వచ్చేసరికి మనకి వాషబుల్ ఐటెమ్ అనమాట.
అవును, వాషబుల్.
రఫ్ అండ్ టఫ్‌గా యూజ్ చేసుకోవచ్చు. సో, షైనింగ్ పోతుంది అలా ఏమి ఉండదు. ఇది మనకి క్లాత్‌తోనే వస్తున్నదనమాట. సో, ప్యూర్ కలెక్షన్ అయితే ఇచ్చేస్తున్నారు. మీకు డైరెక్ట్ విజిట్ ఆప్షన్ ఉంది. నో ప్రాబ్లమ్. హ్యాపీగా రండి. వచ్చి చూసి నచ్చినవి, మెచ్చినవి అయితే మీరు హ్యాపీగా అయితే పర్చేస్ చేసుకోవచ్చనమాట. All types of saris collection అయితే మనకి మన మీనాక్షి వాళ్ళ దగ్గర అయితే ఉంటుందండి. మీనాక్షీ సిల్క్స్ వాళ్ళ దగ్గర.
మీనాక్షి అంటే నమ్మకం, నమ్మకం అంటే మీనాక్షి.
లైట్ ఓకే. సో, ఒక్కసారి విజిట్ చేస్తే మీకే ఐడియా వస్తుంది. కలెక్షన్స్ అది కూడా that with reasonable ప్రైజెస్‌లో అయితే ఉంటున్నాయి. అంటే బడ్జెట్ ఫ్రెండ్లీ అనమాట. ఇంకా ఏ కాస్ట్‌లో కొనుక్కుందాము అనుకునే వాళ్ళకైనా సరే కలెక్షన్ అయితే దొరుకుతుంది ఇక్కడ.
మేడం, సిక్స్ మీటర్స్ పక్కా అండి మేడం.
వావ్! సిక్స్ మీటర్స్ వస్తుంది ఎగ్జాక్ట్‌గా.
సిక్స్ థర్టీ కాదు, సిక్స్ మీటర్స్.
ఓకే. సో, క్లియర్‌గా వినండి. మెన్షన్ చేస్తున్నారు. పక్కాగా ఆరు మీటర్లు అయితే వస్తుందండి.
కానీ అమ్మాయి
ఇదిగో ఇలా అయితే వస్తుందన్నమాట. కలర్స్ అవి కూడా మనకి. అంటే మీకు రిపీటెడ్ కలర్స్ మీకు ఎన్ని కావాలన్నా హ్యాపీగా అయితే పర్చేస్ చేసుకోండి. బల్క్ టు బల్క్ కావాలన్నా కూడా బండిల్స్ అయితే ఉంటాయి.
ఇది ఇంగ్లీష్
ఇగో ఇట్లా కలర్స్. సో, ఇలా కావాలి అన్నా తీసుకోవచ్చు. చాలా కలర్స్ అయితే వచ్చేస్తున్నాయి మీకు. సో, మంచి ఇంగ్లీష్ కలర్‌లో అయితే హైలైట్ అయితే ఉందండి.
సూపర్ కలర్ అండి.
ఇవేంటంటే ఇట్లా చూసిన దానికన్నా కూడా కట్టుకుంటే సో, అవుట్‌ఫిట్ అనేది అంత బావుంటుంది. ఆ షైనింగ్‌తో దాంతో కూడా that with light weight.
Boutique వాళ్ళకి బాగా మంచి బెనిఫిట్ అండి.
హ్మ్. సో, బావుంటాయి. ఈ క్రాప్ టాప్స్ గానీ, ఇట్లా లెహరియాస్ టైప్ ఏదైనా డిజైన్ చేసినా కూడా సూపర్ అండి కలెక్షన్ అయితే. సో, ఇవైతే మీకు హోల్‌సేల్ అయితే మూడు వందలు పడుతుంది. రిటైల్ అయితే మూడు వందల ముప్పై రూపాయలండి. దేనికైనా షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుంది. That C O D option కూడా లేదు. మీకు ఆన్‌లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. ఇక్కడికి వచ్చిన వాళ్ళు కూడా మీ ఇష్టం అనమాట. సో, ఎలా అయినా తీసుకోవచ్చు. హోల్‌సేల్ రిటైల్ కాన్సెప్ట్‌లోని మంచి ట్రెండింగ్ అనమాట. స్పేస్ సిల్క్ సారీ కలెక్షన్. అది కూడా ఫ్రెష్ సారీ కలెక్షన్ అయితే షేర్ చేసేస్తున్నానండి మన మీనాక్షి వాళ్ళ దగ్గర నుంచి. సో, ఈ రోజు ఈ కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం వీళ్ళ దగ్గర నుంచి ఇంకా మీకు ఏ టైప్ ఆఫ్ కలెక్షన్ కావాలి అనేది కూడా మీరు నాకు video call I mean comment సెక్షన్‌లో అయితే తెలియచేయండి. ప్రాబ్లం ఏమీ లేదు. అండ్ కలెక్షన్ కావాలి అనుకునే వాళ్ళు వీడియో కాల్ కూడా చేయండి. మీకు ఆన్ స్క్రీన్ నెంబర్ కూడా అయితే స్క్రోల్ అయితేనే ఉంది కదా! సో, ఆ నెంబర్‌కి పింగ్ చేస్తే మీకు నచ్చిన కలెక్షన్, మెచ్చిన కలెక్షన్ హ్యాపీగా అయితే పర్చేస్ చేసుకోవచ్చు.
ఇదిగోండి,
కలర్స్ కూడా మీకు ఏంటంటే సరికొత్త కలర్స్‌లో కూడా చాలా కలర్స్ అయితే ఉన్నాయి.
ఇదిగోండి.
లైట్ అండ్ డార్క్ షేడ్‌లో. నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్‌తో మళ్ళీ
సో మన ఛానల్లో చక్కగా jewelleries, one gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.